వంటింటి రహస్య ఆరోగ్య చిట్కాలు ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా సులభమైన వంటింటి రహస్య ఆరోగ్య చిట్కాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక్కోసారి ఇంట్లో వంట చేసేటప్పుడు కూరలో కారం ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు కూరలో ఒక స్పూన్ శనగపిండిని కలపండి. కూరలో కారం తగ్గి మీరు చేసిన కూర చాలా రుచిగా ఉంటుంది. ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరలో ఉప్పు ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మరసం కలపండి. కూరలో ఉన్న ఉప్పు తగ్గిపోయి కూరలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే పూరీలు చేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ కలిపే పిండిలో కొంచెం ఒక స్పూన్ బియ్యం పిండిని కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. అలాగే పూరీలు చాలా మెత్తగా రావాలంటే పూరీ పిండిలో 2 చెంచాల పాలు కలపండి. పూరీలు గట్టిగా కాకుండా బాగా మెత్తగా వస్తాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయ ముక్కలపైన కొంచెం నిమ్మరసం చల్లండి. బెండకాయలు జిగురు లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. కందిపప్పును ఉడకబెట్టే ముందు కందిపప్పులో ఒక స్పూన్ నూనె వెయ్యండి. కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఒక కర్పూరం బిళ్ళను వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. కర్పూరం వాసన పీలిస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెండి వస్తువులు బాగా నల్లగా ఉంటే షాంపూ వేసిన నీటిలో ఒక 20 నిమిషాల పాటు వెండి వస్తువులను నానబెట్టండి. వెండి వస్తువులు తలతల మెరిసిపోతాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే 5 నిమిషాల పాటు ఉల్లిపాయలను నీటిలో కట్ చేసి వేసిన తర్వాత ఉల్లిపాయలను కోయండి. కన్నీళ్లు రాకుండా ఉంటాయి. పెరుగు పులుపు వచ్చినప్పుడు పెరుగులో చిన్న కొబ్బరి ముక్క వేయండి. పులుపు మొత్తం తగ్గిపోతుంది. అలాగే పెరుగు గడ్డలాగా రావాలంటే తోడు పెట్టిన పాలల్లో ఒక ఎండుమిర్చిని వేసి మూత పెట్టండి. పెరుగు చక్కగా తోడుకొని గడ్డలాగా తయారవుతుంది.
వెల్లుల్లి పొట్టును సులువుగా తీయాలంటే వెల్లుల్లిపాయలను 10 నిమిషాల పాటు ఎండలో పెట్టండి. వెల్లుల్లి పొట్టు సులభంగా వస్తుంది. అలాగే దోశలు వేసేటప్పుడు పెనానికి అంటుకోకుండా రావాలంటే దోశ వేసే ముందు పెనం పైన వంకాయ ముక్కతో రుద్దండి లేదా ఉల్లిపాయ ముక్కతో రుద్దండి. అప్పుడు దోశలు అతుక్కోకుండా వస్తాయి. ఇడ్లీ పిండి పులుపు పట్టకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో చిన్న అల్లం ముక్కను వేయండి. ఇడ్లీ పిండిలో పులుపు తగ్గుతుంది. అలాగే ఇడ్లీలు బాగా మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేయండి. ఇడ్లీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటాయి. అలాగే చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు 2 స్పూన్ల పెరుగును వేయండి. చపాతీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా వస్తాయి. పంచదార డబ్బాకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో 2 మిరియాలను వేయండి. పంచదారకు చీమలు పట్టకుండా ఉంటాయి. ఎప్పుడైనా సడన్గా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఉల్లిపాయ వాసన చూడండి. మీ తలనొప్పి క్షణాలలో తగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలను కోసిన తర్వాత మీ చేతులు మండుతూ ఉంటే పంచదారతో చేతులను రుద్దండి. పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది. అలాగే కోడిగుడ్డును ఉడకబెట్టేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడకబెట్టండి. గుడ్డు పైన ఉన్న పెంకు సులభంగా వస్తుంది. కొత్త బట్టలను ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలిపి కొత్త బట్టలను ఉతికితే రంగు వదలకుండా ఉంటాయి. అలాగే బట్టలపైన మరకలు పడినప్పుడు మరకలపైన వంట సోడాను వేసి బ్రష్తో రుద్దండి. బట్టలపైన మరకలన్నీ తొలగిపోతాయి. అలాగే బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు కొంచెం శానిటైజర్ని రాసి సర్పు నీటిలో జాడిస్తే ఇంకు మరకలు తొలగిపోతాయి. చర్మం పైన త్వరగా ముడతలు రాకుండా ఉండాలంటే ప్రతి వారానికి ఒక్కసారి చామంతి పూలతో మీ ముఖాన్ని మర్దన చేసుకోండి. మీ ముఖం చాలా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే త్వరగా ముడతలు రాకుండా ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వీటిని పేపర్లో చుట్టి పెట్టండి. త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే వంకాయతో కూరలు చేసేటప్పుడు వంకాయ కూరలో కొంచెం నిమ్మరసం కలపండి. వంకాయ నల్లబడకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. పునుగులు పకోడీలు వేసేటప్పుడు వేడి నూనెలో చిటికెడు ఉప్పు కలపండి. పకోడీలు నూనె పీల్చకుండా ఉంటాయి. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో కరివేపాకుని లేదా వేపాకును వెయ్యండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి.
పెరుగు సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి పల్చగా తోడుకున్న పెరుగు గిన్నెను ఆ వేడి నీటిలో 10 నిమిషాల పాటు పెట్టండి. కొద్దిసేపట్లోనే పల్చగా ఉన్న పెరుగు గడ్డ పెరుగుగా తయారవుతుంది. ఆమ్లెట్ వేసే ముందు పెనం పైన కొంచెం ఉప్పు చల్లితే ఆమ్లెట్ పెనానికి అతుక్కోకుండా వస్తుంది. కోడిగుడ్డులో ఒక స్పూన్ నీళ్లు కలిపి ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే అందులో ఒక చిన్న బంగాళాదుంప ముక్క వేయండి. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను తోమితే ఇత్తడి పాత్రలు మిలమిల మెరిసిపోతాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వెల్లుల్లిపైన కొంచెం వెనిగర్ను రాయండి. వెల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కిచెన్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే 2 వెల్లుల్లి రెబ్బలను మెత్తగా నూరి ఆ వెల్లుల్లి పేస్టును నీటిలో కలిపి బొద్దింకలు తిరిగే చోట చల్లండి. బొద్దింకలన్నీ బయటకు వచ్చి చచ్చిపోతాయి. అలాగే బొద్దింకలు కబ్బోర్డ్లో ఎక్కువగా ఉంటే వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా చేసి ఒక గుడ్డలో పెట్టి కబ్బోర్డ్లో ఒక మూలన పెట్టండి. తద్వారా బొద్దింకలు రాకుండా ఉంటాయి. పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి పుక్కిలించండి. పంటి నొప్పి త్వరగా తగ్గిపోతుంది. కూరగాయలను పసుపు నీటిలో కడిగితే కూరగాయల పైన ఉండే క్రిములన్నీ నశించిపోతాయి. అలాగే ఉప్పు వేసి కడిగిన కూరగాయలను కట్ చేసుకోండి. దీని ద్వారా క్రిములు అందులోనే నశిస్తాయి. నాన్ స్టిక్ పాత్రల్లో పొర్రపాటున కూడా చింతపండును ఉడికించకూడదు. అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని వండకూడదు. దీనివల్ల నాన్ స్టిక్ గిన్నెలకు ఉన్న కోటింగ్ త్వరగా పోతుంది. బిస్కెట్ ప్యాకెట్లను బియ్యం డబ్బాలో వేస్తే బిస్కెట్లు మెత్తపడకుండా ఉంటాయి. అలాగే నిమ్మకాయలు త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే నిమ్మకాయలను పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా రోజుల పాటు నిమ్మకాయలు తాజాగా ఉంటాయి. కూరలో పులుపు ఎక్కువ అయినప్పుడు ఒక స్పూన్ పెరుగును కూరలో కలపండి. కూరలో పులుపు తగ్గిపోయి చాలా కమ్మగా ఉంటుంది. ఇంట్లోకి చీమలు ఎక్కువగా వస్తుంటే చీమలు తిరిగే చోట దాల్చిన చెక్కన పొడిని వేయండి. చీమలు రాకుండా ఉంటాయి. అలాగే విరోచనాలు అవుతున్నప్పుడు గసగసాలను నూరి కొన్ని నీళ్ళల్లో కలిపి తాగండి. విరోచనాలు ఆగిపోతాయి. చిన్నపిల్లలకు కడుపు నొప్పి వస్తున్నప్పుడు సున్నం పొడిని బొడ్డుకు రాయండి. దీనివల్ల త్వరగా ఉపశమనం కలుగుతుంది.
నెయ్యి తింటే బరువు పెరుగుతారని అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే మన శరీరం బలంగా దృఢంగా తయారవుతుంది. ముఖం కాంతివంతంగా మెరవాలంటే ప్రతిరోజు శనగపిండిలో కొన్ని పాలు, ఒక చిటికెడు పసుపు కలిపి ముఖానికి అప్లై చేయండి. దీనివల్ల ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. తెల్ల వెంట్రుకలు వచ్చిన వారు ప్రతి వారానికి ఒక్కసారి గోరింటాకు పెట్టండి. దీని ద్వారా కొత్త తెల్ల వెంట్రుకలు రాకుండా ఉన్న తెల్ల వెంట్రుకలు ఎర్రగా మారుతాయి. నెయ్యిని కాచేటప్పుడు నెయ్యిలో కొన్ని మెంతులు వేయండి. నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వంట చేసేటప్పుడు గిన్నెలు మాడిపోతూ ఉంటాయి. మాడిపోయిన గిన్నెలను సులభంగా క్లీన్ చెయ్యాలంటే మాడిపోయిన గిన్నెలో కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి సరిపడా వేడి నీళ్లు పోసి ఒక అరగంట తర్వాత గిన్నెను శుభ్రం చేసుకోండి. అన్నం వండేటప్పుడు ఉడుకుతున్న బియ్యంలో 2 చుక్కల నిమ్మరసాన్ని కలపండి. అన్నం తెల్లగా ఉంటుంది. అలాగే అన్నం పొడి పొడిగా రావాలంటే బియ్యం ఉడికేటప్పుడు 2 చుక్కల నూనె వేయండి. రాత్రి సమయంలో పెరుగు తినకూడదు. దీనివల్ల అజీర్తి సమస్యలు ఏర్పడతాయి. పిల్లలకు ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే రోజు బెల్లంతో కలిపిన ఏదైనా ఆహార పదార్థాలను పెట్టండి. ముఖం పైన నల్లటి మచ్చలు ఉన్నవారు మీ ముఖం కాంతివంతంగా మెరవాలంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి రాసుకోండి. ముఖం పైన మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం మెరిసిపోతుంది. క్యాబేజీని ఉడకబెట్టేటప్పుడు అందులో చిన్న అల్లం ముక్కను వేస్తే క్యాబేజీ వాసన రాకుండా ఉంటుంది. తెల్ల వెంట్రుకలు నల్లగా మారాలంటే కొబ్బరి నూనెలో కొంచెం ఆముదం, ఉసిరి పొడి, మందారం ఆకులు, కరివేపాకు కలిపి వారానికి 2 సార్లు మర్దన చెయ్యండి. తద్వారా తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.